హాయ్ అండి, welcome back to my channel MM Stories. Thank you for watching. Hi అండి, ఇది మా ఓనర్స్ వాళ్ళ బ్రహ్మకమలం మొక్క. ఫస్ట్ టైం నేను చూసినప్పుడు ఫ్లవర్స్తో ఎంత బాగా ఇచ్చుకున్నాయంటే నైట్ 12 ఓ క్లాక్కి అసలు మొత్తం ఎంత స్మెల్ అంటే అసలు నేను మర్చిపోలేను. ఆ మొక్కకు చాలా నచ్చేసి నేను మొగ్గ వచ్చిన కాడ నుంచి ఫ్లవర్ అయ్యే వరకు ప్రతి ఒక్కటి వీడియోస్ తీసుకుంటా, ఫొటోస్ తీస్తూ ఉంచేదాన్ని. అవన్నీ నేను ఇక్కడ యాడ్ చేశాను చూడండి. నాకు చాలా నచ్చింది ఈ మొక్క. అయితే ఈ ఫ్లవర్ నేను చూస్తూనే ఒక అద్భుతంగా చూసేదాన్ని. నాకు అంత ఇష్టం బ్రహ్మకమలం మొక్క అంటే, మీరు నమ్మరు నిజంగా. అయితే నర్సరీకి వెళ్ళి అడిగాను అనమాట, నేను కూడా పెంచుదామని. అయితే వాళ్ళు లేదన్నారు. సరే ఇదే విషయం నేను ఆంటీతో చెప్తే ఆంటీ ఎందుకు ఒక లీఫ్ పెడితే వచ్చేస్తుంది ఇది, నాకు మా అత్తగారు చిన్న లీఫ్ ఇచ్చారు నేను పెంచాను అన్నారు. అయితే నేను అదేం చేశాను, ఆంటీ ఇచ్చింది తీసుకొచ్చి నేను పెట్టాను అనమాట పెద్ద పాట్లోనే. ఇంకా మళ్ళీ మళ్ళీ మార్చకుండా పెట్టేశాను అనమాట. అయితే ఒక్క లీఫ్కి 4 లీవ్స్ వచ్చినాయి, దాంతోపాటు చిన్ని మొగ్గ కూడా వచ్చింది. నాకు అసలు ఎంత నచ్చిందంటే ఆంటీ వాళ్ళకి 4 ఇయర్స్ పట్టిందండి అది రావటానికి, ఫ్లవర్స్ రావటానికి. నాకు మొగ్గ వచ్చేసింది, ఫ్లవర్ వచ్చేస్తుంది అని ఎగ్జైట్మెంట్ అయిపోయి అసలు మొత్తం అంతా చూసుకుంటూ ఉండేదాన్ని. ఆ చెట్టుని ఒకటికి 100 సార్లు చూసుకునేదాన్నండి, నమ్మరు మీరు. అయితే రోజు రోజుకి ఫ్లవర్ ఏంటంటే గ్రీన్ కలర్లో ఉండాల్సింది పండిన జామకాయ కలర్ ఎలా ఉంటుంది, ఎల్లో కలర్ అలా అవుతుంది. సరే చూద్దామని చూస్తున్నాను, రోజు అవుతుంది కానీ నాకు ఎప్పుడు ఈ పురుగు అయితే కనిపించలేదు. ఎందుకు ఇలా అయిపోతుందని చూస్తే దానికి కారణం అదిగోండి, దొంగోడు వస్తాడు చూడండి. నా పర్మిషన్ లేకుండా నా చెట్టు మీద చేసి మరి నా ఫ్లవర్ని తింటున్నాడు. వాడు చూసారా, 2 హోల్స్ పెట్టేసుకున్నాడు, నీట్గా తినేస్తున్నాడు. అందు గురించే పండిపోయినట్టుంది. సరే ఇంకా ఏం చేయలేం కదా, అది వెళ్ళట్లేదు. సరే దానికన్నా ఫుడ్ అయిందిలే సర్లే అని వదిలేసాను. ఇంకా ఏంటంటే మీరు ఎప్పుడైనా బ్రహ్మకమలం మొక్క పెంచుకోవాలి అనుకుంటే ఎక్కడైనా ఒక లీఫ్ దొరికితే తీసుకొచ్చి పెట్టేసుకోండి, అదే బాగా పెరుగుతుంది. దానికి మరీ ఎండ కూడా అవసరం లేదు, జస్ట్ కొంచెం సన్లైట్ పడే దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. కానీ మొక్క పెంచేటప్పుడు మాత్రం పెట్టాము వెంటనే ఫ్లవర్స్ వచ్చేయాలి, ఇంకా రాలేదేంటి అని మాత్రం చూడకండి. ఎందుకంటే ఫ్లవర్స్ రావటానికి 3-4 ఇయర్స్ పట్టొచ్చు. మీరు నిజంగా ఫ్లవర్స్ వస్తాయా, ఆకుకి నిజంగా వస్తాయా అన్న డౌట్ మీకు ఉండొచ్చు. మీరు ఆకు పెడితే నిజంగా రూట్స్ వస్తాయా అనుకోవచ్చు. ఇదే నిజంగా ఇలా ఉండాల్సింది. మన ఫ్లవర్ ఏంటంటే పండిపోయింది.
నిజానికి ఇంత హెల్తీగా ఉండాలి. మీరు అలాగా మీకు డౌట్ ఉంటే మాత్రం ఇదిగోండి, ఆకుకే చూసారా ఆకు ఎలా వచ్చిందో, అందుకో ఆకుకే ఫ్లవర్ కూడా వచ్చింది. మీకు రూట్ ఎలా వస్తుంది అన్నది కూడా నేను చూపిస్తానండి. మొక్క పక్కనే చిన్నగా ఒక ఆకు వీక్ అయిపోయి పడిపోతే వస్తుందో రాదో అని నేను ఇదే పాట్లో గుచ్చానమాట. అది హెల్తీగా అవుతుంది, డే బై డే గ్రీనే అయింది. అది ఏమీ ఏమీ చనిపోయినట్టు మొక్క అలాగ వాడిపోయినట్టు ఏం కనిపించలేదు నాకు. నేను పెట్టినప్పుడు ఎలా అయితే ఉందో అలాగే ఉంది. రూట్స్ చూపిద్దామని మీకు దాన్ని ఇక్కడ ఉంది చూసారా, అదే ఆకు. రూట్స్ చూసారా ఎంత బాగా వచ్చినాయో, సన్నగా వచ్చింది. కానీ మొక్క ఏమీ నేను ఇది పండిపోయి ఆకు వడిలిపోయినట్టు కూడా ఏమీ లేదు. అది ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉంది. నేను గుచ్చి మంచి పని చేశాను అనుకోవాలి. చూసారా రూట్ ఎలా వచ్చిందో. మీరు ఇది పెంచుకోవాలనుకుంటే జస్ట్ అంత చిన్న లీఫ్ అయినా తీసుకొచ్చి పెంచుకోండి, సరిపోతుంది. ఎవరి దగ్గరైనా ఉన్నా తీసుకున్నా సరిపోతుంది. మేబీ నా మొక్క పెద్దదైతే నేను అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేస్తాను. ఎందుకంటే నాలాగా ఎవరికైనా ప్లాంట్స్ పిచ్చోళ్ళు ఉంటారు కదా, ఎవరు అడిగినా ఇస్తాను. ముందు నా మొక్క మంచిగా పెరిగితే. మళ్ళీ సేమ్.